Hi friends, welcome to G S W S. As a digital assistant, సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.
ఏపీలో ఈ నెల పదిహేను నుంచి ఇంటింటికి mana mitra అనే ఒక కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించారు. ఇది ఏంటంటే వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజలకు అవగాహన కలిగేలా చూసుకోవడం కోసం సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి వారికి అవగాహన కలిగేలాగా అన్నీ చెప్పేలాగా ఒక ప్రోగ్రామ్ని క్రియేట్ చేశారు. ప్రతి పౌరుడి ఫోన్లో nine double five two three double zero double zero nine అనే నెంబర్ ద్వారా మన మిత్ర పేరుట సేవ్ చేయనున్నారు సచివాలయ సిబ్బంది. ఈ ప్రోగ్రాం కోసం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు ఈ కార్యక్రమం యొక్క పర్యవేక్ష పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. అలాగే ప్రజలకు అవగాహన పెంచేలా ప్రత్యేక కరపత్రం, వీడియో సందేశం అనేది ఏర్పాటు చేయనున్నారు. ప్రతి ఒక్కరూ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగించుకునేలాగా చూసుకోవడం కోసం ఈ ఏర్పాట్లన్నీ ఒక I T real time governance governance శాఖ ద్వారా రూపొందించడం జరిగింది. ప్రస్తుతం ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రెండు వందల యాభైకి పైగా సేవలు అందిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా జూన్ నెలలకు ఐదు వందలకు పైగా సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఒక వీడియో రూపంలో క్రియేట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ని మన మంత్రి నారా లోకేష్ గారు IT శాఖ ద్వారా అందుబాటులోకి తెచ్చారు. ఇప్పటికే ప్రజాభిమానం చూరగొంటున్న mana mitra చదువురాని వారు కూడా కేవలం తమ వాయిస్ మెసేజ్ ద్వారా కూడా పనిచేసేలాగా ఎస్ఐఏ ఆధారిత చాట్బాట్ను ఏర్పాటు చేశారు. పౌరులందరూ తమ మొబైల్ ఫోన్లో mana mitra పేరుట nine double five two three double zero double zero nine నెంబర్ను సేవ్ చేసుకోవాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.